Hello wonderful ladies, beautiful concept వచ్చేసాయి మనందరికీ నచ్చిన డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో. అసలు ఏమున్నాయండి శారీస్, అబ్బా చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. కలంకారీ ప్రింట్తో లుక్ మాత్రం చాలా ప్రెట్టీగా ఉన్నాయి, అస్సలు వదులుకోకండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో శారీస్ అన్నవి. ఇప్పుడు కలంకారీ అన్నది బాగా ట్రెండ్లో ఉంది కదా, మంచి వీవింగ్ అనమాట. శారీ అంతా కూడా ఈ డిజైన్తో ఉంటుంది, బాగుంది కదా. బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకుంటారు, purple and yellow. Next colour combination, wow, beautiful black and red colour థీమ్తో చాలా క్యూట్. అసలు ఇదేని కాదండి, ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా చాలా చాలా క్యూట్గా ప్రెటీగా ఉన్నాయి. పళ్ళు పాటు చూస్తే కనుక మనకి మంచి రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది. సింగిల్ లేయర్ వేసినా కూడా అదిరిపోయే లుక్లో వచ్చేసాయి శారీస్. మరెందుకు లేట్, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోగలరు. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఇంత మంచి కలెక్షన్ వాళ్ళకైతే మీరు రెఫర్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు ఈ వీడియోస్ కనుక పంపిస్తే. నెక్స్ట్ ప్రతి కలర్ అండి చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది, అందుకని చెప్పాను వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే అన్ని కలర్స్ అయితే ఏది అంటే ఎయిట్ కలర్స్ వచ్చాయి కదా, ఎయిట్ కలర్ చార్ట్లో మీ దగ్గర లేని కాంబినేషన్ హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. ఇదని కాదండి, ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా బాగున్నాయి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఫ్రీ షిప్లో త్రూ అవుట్ ఇండియా ఇస్తున్నామా ఇస్తామంటున్నారు. సో ఇంకెందుకు late. Next colour combination pink and green, అది కూడా మెజంటా పింక్, చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్. ఇదని కాదండి, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్, అది కూడా డోలా సిల్క్లో కలంకారీ ప్రింట్లో జకార్డ్ వీవింగ్ బార్డర్తో రావడం, విత్ రీజనబుల్ ప్రైస్తో రావడం ఇంకొక ప్లస్ పాయింట్ కదా. మాకు ఎప్పుడు డిజైన్ వద్దు, ఇట్లా కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి. ఈ కలర్ ఉందండి ఎంత బాగుందంటే అసలు ఒకలాంటి లెమన్ ఎల్లోకి మనకి ఆనంద కలర్ కాంబినేషన్. మీరు ఇదివరకు కనుక మన వీడియోస్ చూసింటే డోలా సిల్క్లో నా వీడియోస్ ఏంటండి, చాలామంది వీడియోస్లో ఈ కలర్ కాంబినేషన్లో do same డోలా సిల్క్లో ఫ్లోరల్ థీమ్లో బాగా హిట్ అయిందండి కలర్ కాంబినేషన్ అయితే. చూస్తున్నారు కదా, ఈ వీడియో అయితే నియర్లీ ఫోర్ మినిట్స్ పైనే ఉంటుందండి, ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, eight six three nine seven one two one double two, ఆ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోగలరు. త్రూ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబిలిటీ ఉందండి. Sorry for that. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ అయితే అడుగుతున్నారు. సారీ, అదైతే లేదు. ఇందులో ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమని చెప్పాను కదా. ఇంకొకటి ఏంటి అంటే booking process, payment screen shot, sari screen shot ఖచ్చితంగా పెట్టేయండి. అడ్రస్ అయితే క్లియర్ కట్గా with pin codes and contact నెంబర్తో సహా పెట్టండి. చాలామంది కాంటాక్ట్ నెంబర్ పెడితే పిన్ కోడ్ పెట్టట్లేదు, పిన్ కోడ్ పెడితే కాంటాక్ట్ నెంబర్ పెట్టట్లేదు. మళ్ళీ ఏమీ అనుకోకండి, జస్ట్ చెప్తున్నాను please. Blue and pink colour combination భలే ఉంది కదా కలర్ కాంబినేషన్. ప్రతిదీ కూడా అండి చాలా బాగుంటుంది శారీకి. నో డౌట్ ఎట్ ఆల్, మీరు ప్రైస్ విషయంలో మీరు అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. మీకు the best అంటే బెస్ట్ ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తున్నాయి శారీస్ అన్నీ కూడాను. ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. రానున్న దసరాకైతేనేమి, బతుకమ్మ పండగలకైతేనేమి, దివాళీకైతేనేమి మంచి కలెక్షన్ అని చెప్పచ్చు. చూసారు కదా, pink and green colour combination. Wow, ఎంత బాగుందో కదా కలంకారీ థీమ్తో. అన్ని శారీస్ కూడా చాలా క్యూట్గా బా చాలా బాగున్నాయి కదా. ఇది అండి ఇవాళ కలెక్షన్. I hope మీ అందరికీ చిన్ని క్యూట్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. శారీ మీద ఉన్న డాల్స్ లాగా మనం కూడా అందంగా కనిపించాలి అంటే తప్పకుండా ఈ శారీస్ అయితే వేర్ చేయాలి. కలర్ కాంబినేషన్స్ అయితే మరొకసారి చూసేయండి. పర్పుల్, మెరూన్ విత్ ఆనంద బాగుంది కదా. Next navy blue with pink colour combination, yellow and ఆనంద కలర్ కాంబినేషన్. ఇదేనండి చెప్పింది, చాలా బాగా హిట్ అయిన colour combination. Next pink and green colour. ప్రతి కలర్ కూడా దేనికదే చాలా బాగుంది. Magenta pink and green, black ever green colour. ఇది కలర్ చార్ట్. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, thank you.